నమస్కారం, merzaa television కి స్వాగతం.
రెంటకి డబ్బు లేదు, అదే రెంటకే అన్నాను. రెంటకి డబ్బు లేదు, తానానికి సబ్బు లేదు, పెనం మీద దోశ లేదు, లైఫ్ మీద ఆశ లేదు. అన్నా రా అన్న ఒకసారి, నువ్వు రా అన్న, నువ్వు రా అన్న, రా అన్న, నువ్వు రా అన్న.
ఇది పాడిన తర్వాత ఆయనకు ఆయన ట్యూన్ మీద ఆశపోయింది.
ఈయన చూడడానికి బూడిద గుమ్మడికాయలాగా రౌండ్గా ఉంటాడు, కానీ ఈయన ఇచ్చిన మాసు సాంగ్ ఉంది, అందరూ విన్నారు కదా అదే. మన బతుకులన్నీ అలాంటిదే కదా, పాటకు సంబంధించిందే కదా. కానీ ఎవరు బయటికి చెప్పుకోము, నేను చెప్తున్నాను. ఏటి అన్నవా? హాస్టల్ ఫీజు అంటండి. చూడండి, వీళ్ళందరూ మీకు రెడీగా ఉంటారు. ఇంకా నాకు మీ అందరిని చూస్తుంటే గీతాంజలి సినిమా రిలీజ్ రోజు ఫస్ట్ డే ఫస్ట్ రోజు చూస్తున్నట్టుగా ఉందబ్బా. 10-12 సంవత్సరాలు అయింది గీతాంజలి 1. ఇది మళ్ళీ గీతాంజలి ఏమండి 10 ఏళ్ళు అయింది అంటే ఇంక 2 ఏళ్ళు నేను పెంచాను. అంటే ఎన్నేళ్ళైనా సరే గీతాంజలి గీతాంజలి అలాగే ఉండిపోద్ది కదా కదా. ఊ అనరైటా, ఊ అన్నాడు తమ్ముళ్ళ. ఏదేదే
సంవత్సరాలు మాట్లాడితే గీతాంజలి షకలక శంకర్ అవుద్ది, అట్నే ఉంటుంది అంటూ అట్నే ఉంటుంది ఆ సినిమా తీసి.
నిజంగా అంటే గీతాంజలి మళ్ళీ వచ్చిన సినిమాకి నిజంగా మేము చాలా అంటే రిస్క్, లైఫ్ని రిస్క్ చేసి చేసాం తమ్ముడు. నిజంగా. ఏ తమ్ముడు, ఏ తమ్ముడు నువ్వే ఇను నిజంరా, ఏడాడు తిరిగాం తెలిసిన శ్మశానంలో కాపురం చేసావురా ఈ సినిమాకు మేము. తమ్ముడు అంటావా? నమ్ముతావు నువ్వు? నమ్ముతావా నువ్వు? రేపు సినిమా చూసాక తెలుస్తుంది నీకు. నిజం తమ్ముడు, ఎక్కడ శ్మశానం కాదు, ఏకంగా ఊటీ శ్మశానానికి తీసుకెళ్లారు కోన వెంకట గారు మమ్మల్ని. నమ్మవా? నమ్మవు నువ్వా? నీకు రేపు సినిమా చూసాక నమ్మిస్తే చూడైతే. ఊటీ శ్మశానం అయ్యో మలయాళం దెయ్యాలు అయ్యి, తెలుగు దెయ్యాలు కూడా కాదు అయ్యి. 11 చూడు నువ్వే నమ్ముతావు తమ్ముడు. నిజరా? పోనీ తెలుగు దెయ్యాలతో ఏదో పడుతున్నాం సరే పోను ఓకే, మలయాళం దెయ్యాలు కేరళలో తెలుగు రావట్లకి, మాకు మలయాళం రాదు. తమిళ తమిళ తమిళ. ఈ నెల 11ఏగా? ఈ నెల 11 తమ్ముడు, నెక్స్ట్ మంత్ కాదు ఈ నెల. మీరందరూ ఈ సినిమాని ఘన విజయం చేయాలి. ఎందుకంటే ముఖ్యంగా ఈ సినిమా మా అంజలి పాప కోసం. 100% ప్లీజ్ క్లాప్స్. తన 50వ సినిమా, తన 50వ సినిమా లైఫ్లో గుర్తుండే గిఫ్ట్ ఈ సినిమాతో మీరు అందరూ ఇవ్వాలి అంజలి పాపకి, ఓకేనా? మాకు మీ అందరికీ ఒక విషయం చిన్న టైం అయిపోయిందా? అరే తమ్ముడు చెప్పేస్తాను రా, అంతే అదిరిపోద్ది, ఫిక్స్ అయిపోయింది.
Thank you so much Shakalaka Shankar గారు. లాస్ట్లో డబ్బింగ్ చేసుకుంటాం మేము. అండ్ ఇప్పుడు సత్యం రాజేష్ గారు కాదు, పొలిమేర టు రాజేష్ ఇప్పుడు నుంచి. యా.
అందరూ మంచిగున్నారా? Thank you so much అందరికీ, మీ అభిమానానికి, మీ ప్రేమకి, మీడియా సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. గీతాంజలి 2, ఈ గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా చాలా స్పెషల్ మూవీ మా లైఫ్లో. ఎందుకంటే మేము ఒక స్టేజ్లో 10 ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి మళ్ళీ మా కంబ్యాక్ లాగా అందరికి మంచి పేర్లు వచ్చి మళ్ళీ బిజీ అయిపోయింది సినిమా తర్వాత. సో అంత గొప్ప సినిమా మళ్ళీ మళ్ళీ వచ్చిందని సినిమా తీస్తారని ఊహించలేదు అసలు. బేసిక్గా కోనా గారు చెప్పి సినిమా మళ్ళీ చేస్తున్నారు రాజేష్ అని చెప్పినప్పుడు మేము అందరూ వెరీ హ్యాపీ. ఫస్ట్ కన్నా సెకండ్ అది ఇంకా భయపడుతుంది, ఇంకా నవ్విస్తుంది మిమ్మల్ని. మీరందరూ ప్రతి సీన్ ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా సినిమా మనస్ఫూర్తిగా అంజలికి 50 సినిమా, ఇంత చిన్న వయసులో 50 సినిమాలు అంటే it's surprise. Okay, all the best. ఇలాగే ఇంకొక 10 ఇయర్స్లో అంజలి ఇంకొక 50, 60, 100 సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కోనా గారికి ఈ సినిమా సరే, ఓకే, నా పెళ్ళి ఎప్పుడు త్వరలో చెప్తాను మీకు. ఈ సినిమాలో కోనా గారు
మళ్ళీ పెళ్లి గురించి కాదు వాళ్ళు అడిగి, పెళ్లి గురించి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అంతే, thank you so much, thank you.
Thank you so much. మీరు అలా మైక్ ఇచ్చేసి శ్రీనివాస్ రెడ్డి గారిని ముందుకు పంపిస్తే మేము హ్యాపీ ఫీల్.